హాయ్ అండి. చింతపండు అది ఒక పొడి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, బెల్లము, ఇంగువ, టమోటాలు ఏంటా అనుకుంటున్నారా? పప్పు దినుసులు, వాటర్ ఏం లేదండి. కొద్దిగా ఈరోజు మిరియాల రసం పెట్టుకున్నానని ఆలోచన వచ్చింది, అందుకు మిరియాల రసం చేసుకుంటున్నాము. చూడండి, టమోటాలు కట్ చేశాను కదా. ఇప్పుడు స్టవ్ మీద ఫస్ట్ చింతపండు రసం వేసేస్తున్నాను. గిన్నె పెట్టుకొని దాంట్లోకి టమోటాలు అవన్నీ వేసేస్తున్నాము. ఆల్రెడీ చింతపండు పిండి పెట్టుకునింది అనమాట. ఇప్పుడు ఏంటంటే మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయమండి. అది పొడి కొట్టుకొని కొద్దిగా మిరియాలు ఘాటుగా ఎక్కువ ఉండాలని వేస్తాను. తర్వాత ఉప్పు, కల్లుప్పు, అలాగే కొద్దిగా బెల్లం ముక్క, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కలిసి గిన్నెలోకి వేసేస్తున్నాను. ఓకేనా? దాని తర్వాత కొద్దిగా అనండి, గరిటెతో బాగా అనండి. దాని తర్వాత కొద్దిగా మనం ఇప్పుడు పక్కనే అన్నం ఉడుకుతుంది, కొద్దిగా పసుపు వేసేస్తున్నాను.
అన్నీ పోసుకోవాలి.
దాని తర్వాత ఇందాక చూపించాను కదా వాటర్, ఆ వాటర్ వేసేస్తున్నాను. ఆ గ్లాస్ మైన చెంబుమైన వాటర్ కొద్దిగా కొలతకి వేసుకోండి. కొద్దిగా ఎక్కువ కావాలంటే, పల్చగా కావాలంటే కొద్దిగా బాగుంటుంది. తర్వాత పక్కనే పోపు పెట్టేస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసేసి కొన్ని మినపప్పు, కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, అంతే అండి. అయిపోయి పోపు అయిపోతుంది. పక్కనే రసం కూడా మరిగిపోతూ ఉంటుంది. కాసేపట్లో మరుగుతుంది. ఓకేనా? ఇట్లా రోజుసేపు తెల్లవాయలు, వేరే ఉల్లిపాయలు అవన్నీ వేయమన్నమాట మనము. ఇది పక్క కొలతలు, bramhin స్టైల్ రసం ఎలా పెడతామన్నది ఇదన్నమాట. ఎవరికన్నా రసం పొడి చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి.
మళ్ళీ ఒకసారి వేడి చేయాలి, లేకపోతే సోలు
మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను ఆల్రెడీ రసము ఎలా చేస్తారన్నది. మా నానమ్మ రసం ఇలా పెట్టేవారనమాట. మీకు కూడా చూపిద్దామని చూపించేస్తున్నాను రసం ఎలా చేస్తామన్నది మా స్టైల్లో, bramhin స్టైల్లో. చూసారా, మరుగుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. వాసనకే మనకి ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపిస్తుంది.
టేస్ట్ చూడాలని.
ఆ మిరియాల రసము చాలా బాగుంటుంది. మామూలు రసం పొడి కంటే మిరియాల రసం బాగుంటుంది. ఇంకా ఘాటు ఘాటుగా సూపర్ టేస్టీగా వస్తుంది మిరియాల రసము. ఎవరన్నా మామూలుగా ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా ఉంటుంది కదా, ఎవరన్నా అట్లా వచ్చినప్పుడు ఉంటే రసం తినండి, సూపర్గా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, తగ్గిపోతుంది.